రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వీరయ్య చౌదరి, మన golden agritech YouTube channel. ఈరోజు మీ ముందుకు వచ్చింది ఒక కొత్త వీడియోతో. పత్తి విత్తనాల కంపెనీలలో top 5 కంపెనీలలో ఏ వెరైటీలు బాగున్నాయి అనేది మీకు కొంచెం వివరించబోతున్నాను. ఈరోజు రైతులు ఎక్కువగా అంటే ఏ రకాలు ఇష్టపడుతున్నారంటే ముఖ్యంగా టాప్ 1లోకి వచ్చేసి వాళ్ళది యుఎస్ అగ్రి వాళ్ళది 7067 అనే వెరైటీని కొంచెం ఎక్కువ మంది అడుగుతున్నారు. ఈ వెరైటీ అధిక వర్షాలున్నా, బెట్ట వచ్చినా, ఏ రేగడి భూముల్లోనైనా తేలిక లాంటి భూముల్లోనైనా దగ్గర దగ్గర నాటుకోవడానికైనా బాగుంటుంది. దిగుబడి కూడా మంచిగా వస్తుంది. ఈ 7067 వేసిన రైతులు కూడా బాగా పంటలు బాగా తీశారు లాస్ట్ ఇయర్ కూడా. అందుకే దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి దీన్ని ఎక్కువ మంది రైతులు ఇష్టపడుతున్నారు. దీని ముఖ్య లక్షణం ఏంటంటే నిటారుగా పెరుగుతుంది, ఎక్కువ కాయలు కూడా కాసే పక్క కొమ్మలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి దగ్గర దగ్గరగా నాటుకోవచ్చు, తొందరగా కాపుకొస్తుంది. మధ్యస్థ సైజు కాయ సైజుతో ఉండి గింజ బరువు కూడా తూకం ఉండటం వల్ల మిగతా రకాల కంటే దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి రైతులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అందుకే దీన్ని టాప్ 1గా చూడొచ్చు. ఇకపోతే ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి సూపర్ బంటి అనే పత్తి రకం అండి. ఈ పత్తి రకం కూడా ఇది గత 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో రైతులు బాగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అధిక దిగుబడులు ఒకటే కాదు, ఇది కాయ మొదటిసారి కొత్తగా సాగు చేసే రైతులు కొంచెం ఆందోళనకు గురై కంగారు పడతారు. కానీ కాయ సైజు చూసి కంగారు పడ్డా కానీ ఆందోళన చెందడం అవసరం లేదండి. ఇది కాయ సైజు మామూలుగానే రోజులు గడుస్తున్న కొద్దీ లావైపోయి దిగుబడిలో మాత్రం దీన్ని మించిన ఇంకో విత్తనం లేదండి. ఈ సూపర్ బంట్ అనేది దిగుబడిలో నెంబర్ 1 వస్తుంది. కాయ సైజు రాను రాను లావవుతూ దిగుబడిలో మాత్రం ఇక చాలా అసలు ఊహించని విధంగా రైతుకి దిగుబడి వస్తుంది. అందుకనే సూపర్ బంటి అనేది బాగా రైతులు బాగా ఇష్టపడుతున్నారు. ఈ పగలటం కూడా అది నిండుగా కాయ మొత్తం పలిగి తీయటానికి కూడా కూలీలకు చాలా తేలిగ్గా వస్తుంది. కూలీల ఖర్చు కూడా బాగా తక్కువ పడుతుంది. దీనివల్ల రైతులు బాగా దీన్ని మొగ్గు చూపడానికి ఇష్టపడతారు. 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లోనైతే విపరీతమైన దానికి ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. సూపర్ బంటి అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఇష్టపడతాడు బాగా. అలాగే తెలంగాణలో కూడా గత సంవత్సరం సాగు చేసిన వాళ్ళు బాగా అన్ని మేజర్ రైతుల్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ వచ్చింది తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా.
అదే దీంట్లో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే ముందు కాపుకొచ్చిన టైంలో కాయ సైజు చూసి రైతులు ఆందోళన చెందుతారు. కానీ కాపు పెరుగుతున్న కొద్దీ, వయసు వస్తున్న కొద్దీ కాయ సైజు పెరగడంతో పాటు అది తీయటం కూడా కూలీలకు చాలా పగిలినప్పుడు, కాయ పగిలినప్పుడు నిండుగా పగిలి కూలీలకు కూడా తీయటం చాలా తేలిగ్గా వస్తుంది. రెండో పంట వేసుకోవడానికి కూడా తక్కువ రోజుల్లో పంట వస్తుంది కాబట్టి రెండో పంట వేసుకోవడానికి బాగా ఇష్టపడతారు. అందువల్ల దీంట్లో ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో కూడా ఈ సంవత్సరం నుంచి బాగా దానికే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఇది టాప్ 2లో నిలబడింది. ఈ సూపర్ బంటి ఏషియన్ అగ్రి నుంచి వస్తుంది కాబట్టి ఏషియన్ అగ్రిలో ఇది బాగా చెప్పుకోదగ్గ విత్తనం. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇది సాగు చేసే మిగతా రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో దరిదాపు ఒక 7-8 రాష్ట్రాల్లో దీన్ని బాగా ఇష్టపడుతున్నారు రైతులు. కాబట్టి టాప్ 2లో ఇది నిలబడుతుంది ఈ సంవత్సరం. ఇకపోతే మూడవ రకం, టాప్ 3లో మూడవ రకం ఉండబోతుంది. అది ప్రవర్ధన్ సీడ్స్ నుంచి రేవంత్ అనే వెరైటీ వస్తుందండి. ఈ రేవంత్ పత్తి రకం కూడా మెయిన్ కొమ్మలతో పాటు 3 నుంచి 4 పక్క కొమ్మలు వచ్చి ప్రతి కొమ్మకు 4 నుండి 5 కాయలు వస్తాయి కాబట్టి చెట్టుకి నిండుగా కాయలు కనపడి 70 నుంచి 80 కాయలు ఆల్రెడీ ఆ 80-90 రోజుల్లోనే ఏర్పడిపోయి ఆ తర్వాత 100 కాయలు, 120 కాయలు, కాయలు యాజమాన్య పద్ధతిని బట్టి కాయ సైజులు, కాయ సంఖ్య పెరుగుతూ పోతుంది. ఇది 140 రోజులకు వస్తుంది కాబట్టి రైతులకు కూడా మంచి దిగుబడులు వస్తాయి. కాయ సైజు కూడా మీడియం మీడియం ఉంటుంది. ఈ రేవంత్ రకం కూడా బరువైన నల్లరేగడి భూముల్లో అచ్చు పెద్దదిగా ఉండేలా చూసుకోవాలి. ఈ రకాన్ని తేలికపాటి భూముల్లోనైతే అచ్చు తక్కువ పెట్టుకోవాలి. కాబట్టి గత సంవత్సరం వేసిన రైతులు కూడా బాగా దీన్ని మంచి దిగుబడులు సాధించారు. దీన్ని బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి ఇది టాప్ 3లో ఉండబోతుంది. అలాగే టాప్ 4కి వచ్చేసి వింధ్య. ఇది ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి వస్తుందండి. ఈ వింధ్య రకం దీనికి అసలు తెలంగాణ, ఆంధ్రానే కాదు, మనం విత్తనాలు ఇచ్చే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ సప్లై చేసే ప్రతి రాష్ట్రంలో కూడా రైతుల దగ్గర నుంచి గత సంవత్సరం, గత 2 సంవత్సరాలుగా మంచి దిగుబడులు వస్తున్నాయి దీంట్లో. ఇది దగ్గర దగ్గర నాటుకోవటానికి అనువైన రకం అండి. ఇది నల్లరేగడి భూముల్లో బాగా బలమైన నల్లరేగడి భూముల్లోనైతే కొద్దిగా అచ్చు పెద్దగా పెట్టుకోవాలి. లేదా తేలికపాటి భూములు, ఇసుక నేలలోనైతే అచ్చు తక్కువ పెట్టుకున్నా కూడా కింద నుంచి పైదాకా ఒకే మాదిరి కాయ చెట్టు యూనిఫామ్ ఉంటుంది. కాయ సైజు కూడా కింద ఏ రకంగా ఏర్పడదో అదే సైజు కొమ్మ చివరి దాకా అదే సైజు ఉంటుంది. ఇందులో గింజ బరువు ఎక్కువ ఉంటుంది. దీనికి 4 నుంచి 5 పచ్చలు ఎక్కువ ఉండే మేజర్గా ఉంటాయి దీంట్లో కాయలు ప్రతి చెట్టుకి. గులాబీ రంగు పురుగును కూడా చాలా వరకు తట్టుకుంటుంది. ముఖ్యంగా తలమాడు, ఈ అదే దీన్ని పొగాకు వైరస్ అంటారు కదా, అది చాలా వరకు తట్టుకునే రకం ఇది. ఎక్కువ మంది జిల్లాల్లో మా నోటీస్కి వచ్చింది ఏంటంటే వింజా బాగా తట్టుకుంటుంది ఈ పొగాకు వైరస్ని, అదే తలమాడును కూడా బాగా తట్టుకుంటుందని చెప్పారు. అలాగే ఇది దగ్గర దగ్గర నాటుకోవటానికి కూడా, మొక్కల సంఖ్య పెంచుకోవటానికి కూడా ఇది మంచి అనువైన రకమే. ఇది పత్తి తీయటం కూడా చాలా తేలిక, రెండో పంటకు బాగా అనుకూలం ఇది. ఎందుకంటే ఎక్కువ మొక్కజొన్న కానీ, అపరాలు, కందులు, మినుములు, పెసలు ఏ పంట వేసుకోవటానికైనా వింజ మంచి అనువైన రకం ఇది ప్రతి రైతుకి. ఎందుకంటే ఇది రైతు నేస్తమనే చెప్పొచ్చు. ఇది మిగతా రకాల కంటే కూడా ఒక 20 నుంచి నెల రోజులు ముందే కాపుకి వస్తుంది. రెండో పంటకు అనుకూలం, బాగా రైతులకి బాగా అలవాటు అయిపోయిన రకం ఇది, బాగా ఇష్టపడుతున్నారు. అందుకే ఇది టాప్ 4లో నిలబడిపోయింది. ఇది చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ సాగు చేసిన రైతుల అనుభవాలు కూడా మీకు చాలా వీడియోల్లో పెట్టడం జరిగింది. ఆ రైతులు కూడా బాగా ఇష్టపడే రకం కాబట్టి ఇది టాప్ 4లో ఖచ్చితంగా నిలబడుతుంది. ఇక చివరగా టాప్ 5లో ఉండేది స్విఫ్ట్ అండి. ఇది రాశి కంపెనీ నుంచి ఇవ్వబోతున్నారు. ఇది ముఖ్యంగా నిలువుగా పెరిగే రకం అండి. ఇది అడ్డం కొమ్మలు రావు, తక్కువ వస్తాయి. అధిక మొక్కలు నాటుకోవటానికి కూడా బాగుంటుంది ఈ రకం. కాబట్టి ఇది మొక్కల సంఖ్య ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దిగుబడులు ఎక్కువ వస్తాయి, కాయలు ఎక్కువ వచ్చి మీడియం సైజు ఉంటుంది. ఇది కూడా ఒకేసారి పత్తి తీయటానికి ఒకేసారి కాపుకి వస్తుంది. పత్తి తీయటం కూడా బాగా సులువుగా ఉంది. కాబట్టి ఈ రాశి వారి షిఫ్ట్ ఈ రైతులు కూడా బాగా ఇష్టపడుతున్నారు. ఇది రెండో పంట వేసుకోవటానికి ఇది కూడా అనువైన రకమే. తక్కువ రోజుల కాలం పంట కాబట్టి రైతులు కూడా దీన్ని బాగా ఇష్టపడ్డారు. లాస్ట్ ఇయర్ సాగు చేసిన రైతులు కూడా బాగుంది అంటున్నారు. అందుకే ఇది టాప్ 5లో ఉండబోతుందండి. కాబట్టి రైతులు ఈ 5 కంపెనీలు కూడా మీకు తెలిసిన డీలర్ల దగ్గర, తెలిసిన డిస్ట్రిబ్యూటర్ల దగ్గర ఈ రకాలు మీరు ఎంక్వైరీ చేసి బాగున్న విత్తనాలు తీసుకోవచ్చు. ఈ 5 టాప్ 5లో ఉన్న రకాలు ముఖ్యంగా సూపర్ బంటి అయితే బాగా రెండు రాష్ట్రాల్లో విపరీతమైన ట్రోలింగ్ నడుస్తుంది ఇప్పుడు సూపర్ బంటి మీద. ఇది సూపర్ బంటి విత్తనాలు దొరుకుతాయా దొరకవు అనే ఆందోళనలో కూడా ఉన్నారు రైతులు కొంతమంది. కాబట్టి ఎక్కువ మంది రైతులు ఇష్టపడేది టాప్ 2లో ఉన్న ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి ఇవ్వబోతున్న సూపర్ బంటి రకం అండి. అలాగే వింధ్యా కూడా మరొక విత్తనం వింధ్యా కూడా మంచి దిగుబడులు ఇవ్వబోతుంది అనేది మంచి టాక్ ఉంది ఇక్కడ. కాబట్టి దయచేసి రైతులు మంచి మేలైన విత్తనాలు కావాలంటే నేను చెప్పిన రకాలను ఒకసారి ఎంక్వైరీ చేసుకొని మీ మీ ఏరియాలలో తగు జాగ్రత్తలు పాటించి మీరు ఈ విత్తనాలు సాగు చేయడానికి ముందుకెళ్ళగలరని మనవి చేస్తున్నాను. అలాగే ఈ చెప్పిన 5 రకాలు కూడా మీ భూముల్లో మీరు మీ ఏరియాలకు తగ్గట్టు మీ యాజమాన్య పద్ధతుల్లో చేసినప్పుడు ఒకటికి 2 క్వింటాలు కాదు 4-5 క్వింటాలు అదనంగా తీసుకోవచ్చు. కాబట్టి రైతులు యాజమాన్య పద్ధతులు కాల వాతావరణ పరిస్థితులను బట్టి అనుకూలంగా ఉన్నప్పుడే ఈ మనం అధిక దిగుబడులు సాధించడానికి సాధ్యపడుతుంది. కాబట్టి రైతులు మీ మీ ఏరియాలలో భూముల సారాన్ని బట్టి, మీరు చేసే యాజమాన్య పద్ధతులను బట్టి, మీరు పెట్టే పెట్టుబడులను బట్టి, మీరు స్ప్రే చేసే మందులు వాటి గురించి యాజమాన్య పద్ధతులకి లోబడి నేను ఈ విత్తనాల గురించి చెప్పడం జరిగింది. దయచేసి ఈ టాప్ 5లో ఉన్న కంపెనీలు గురించి మీరు మీ తోటి రైతులను కానీ, మీ పక్కనున్న డీలర్లను కానీ, మీకు తెలిసిన రైతులను కూడా సంప్రదించి ఈ టాప్ 5లో ఉన్న కంపెనీలు సాగు చేసుకోవడానికి ముందుకు పోగలరని కోరుతున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ వీరయ్య చౌదరి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఈ గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట సింబల్ నొక్కినట్టయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తాయి.